ఏది ఏమైనా కూడా మనం దేవనకొండ మండలం అంటేనే ఒక పట్టున్న మండలం, టిడిపి మండలం. ఎందుకంటే ఈడ వైసీపీ టిడిపి వర్గాలే వర్గాలే, టిడిపి టిడిపి, వైసీపీ వైసీపీ. ఎవరు వచ్చినా, ఎంతమంది నియోజకవర్గాలు ఇన్ఛార్జ్ మారినా, ఎంతమంది ఎమ్మెల్యే మారినా మాత్రం కార్యకర్తలు నాయకులు మాత్రం పట్టువదంగా టీడీపీకే ముఖ్యంగా ఇది ఇస్తున్నారని కూడా మీకు అందరికి చెప్పింది. ఇటువంటి మండలం నేను 6 మండలాల్లో ఎక్కడ కూడా చూడలేదు. ఇంత పట్టున్న మండలంలో ఎక్కడ కూడా చూడలేదు. కనుక ఇప్పుడు కొత్త వాళ్ళు వస్తారు కూడా, వాళ్ళని కూడా కలిసుకుని కొత్త పాత కలిసుకుని పెద్ద మెజారిటీ ఇవ్వాలని కూడా మీకు అందరూ కోరుతున్నా. ఒకసారి మీరందరి గతంలో ఆలోచిస్తే 2014 నుంచి 2019 దాకా నేను పనిచేశాను. చాలా ఊర్లు తిరిగాను మేము. దాదాపు 41 పల్లెలు ఉన్నాయి ఈడ. అవన్నీ కూడా తిరిగాం. మళ్ళీ ఆ రోజు నేను చేసిన అభివృద్ధులు కూడా మీకు అందరికీ తెలుసు. అలాగే అదేవిధంగా ఇక్కడ మన హంద్రీనీవా నుంచి నీళ్లు ఇచ్చాం. ఆ రోజు 36,000 ఎకరాలు మన దేవాలయ.